ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివం. మనం మాట్లాడుకున్నాం కదరా, అమ్మగారిని తలుచుకోండి, అయ్యగారిని తలుచుకోండి. అమ్మ అయ్యగారంటే సాక్షాత్ శివ పార్వతులై ఉంటారు. వారు ఎక్కడుంటారు? ప్రతి జీవి బుద్ధిలో అమ్మవారై ఉంటుంది. ప్రతి జీవి ప్రాణము, ఆయస్సు, జన్మ సార్థకత అయినటువంటి దివ్యశక్తి ఈశ్వరుడై ఉంటాడు. ప్రతి దేహము కూడా దేవాలయము, గుడి అయి ఉంటుంది. గుడి వద్దు అనేది కాదు, బడి వద్దు అనేది కాదు, ఫ్రీ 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 అనేది కాదు, దోచుకుని దాచేది కాదు. సర్వనాశనం తప్పదు తప్పదు జ్ఞానం లేకపోతే. రాగలిగినటువంటి అంటే ఇంకా ముందరి కాలాలకు అర్థమైన మీకు మంచి గాలి దొరకదు, మంచి నీళ్లు దొరకదు, మంచి భూమి దొరకదు, మంచి తిండి తీర్థాలు దొరకదు, ఏమీ దొరకదు. ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రయోజనం లేదు, ఏబిసిడీలు ప్రయోజనం లేదు, విమానాలు రాకెట్లు జెట్లు ప్రయోజనం లేదు. చంద్రలోకంలో ఇంద్రలోకంలో అర్థమైన ఇంకేదైనా లోకాల్లో బతకడానికి వీల్లేదు. బతకడానికి కావాల్సింది బుద్ధి, సమయపాలన. ఆ బుద్ధి సమయపాలన ఇచ్చేటువంటిది ఈశ్వరుడై ఉంటాడు. ఆ ఈశ్వరుని కన్నా తలుచుకుంటే అప్పుడు ఆదిశక్తి మన లోపల ప్రకటిస్తే మన బుద్ధే మంచిదవుతుంది, మన శక్తి మంచిది, మన జన్మ సార్థకమవుతుందని చెప్పి ఆశీర్వాదాలతో మీరు చేయవలసిన మంత్రమంతా కూడా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే ఒక మంత్రం, అరుణాచల శివ శరణం మమ అనేటువంటి రెండో మంత్రం. అంటే రెండు కూడా ఒకటేమో సింగిల్ పదంగా ఉంది, ఒకటేమో డబుల్ పదాలుగా, రెండు పదాల జోడని ఒక మంత్రం, ఒకే పదం ఒక మంత్రం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే ఇది జోడని చేసేటువంటి మంత్రం. అరుణాచల శివ శరణం మమ ఒకే ఒక మంత్రం. ఈ రెండు కూడా ఒకే మంత్రం ఉంటుంది, ఒకే ఈశ్వరుడు ఉంటుంది. ప్రపంచంలో కోట్ల ఈశ్వరులు లేరు. దేశానికి ఒక ఈశ్వరుడు, భాషకు ఒక ఈశ్వరుడు, జాతికి ఒక ఈశ్వరుడు, అర్థమైన అట్లా చిన్నంతరం పెద్దంతరంగా ఇక్కడ ఈశ్వరుడు ఒకటిగానే ఒకే తరహానే ఉన్నాడు. వాడు ఎవరెవరిలో ప్రకటిస్తే వారి జన్మ సార్థకమై ఉంటుందని చెప్పి ముగిస్తున్నాను. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్కి భిక్షం పెట్టండి. 9343797339 నంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాన్ని తప్పించండి. దాదాపు ప్రతి జాతి, ప్రతి భాష, ప్రతి కాలంలో, ప్రతి దేశంలో, ప్రతి ప్రాంతంలో మనుషులు కూడా సమయపాలన అనేది లేకుండా ఈశ్వరుని తలుచుకునేది అర్థం చేసుకోండి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే అర్థమైన దేశాలు రాజులు ఉన్నాయి, కానీ అర్థమైన వాళ్ళు తరాజులైపోతారు. వాడు సర్లే వీడు సర్లే అని ఒకరిని ఒకరు దెప్పు పొడుచుకునేదే తప్ప నేను సరిగా ఉండాలి, నేను సరిగా చెయ్యాలి, నా అనుభవం కరెక్ట్గా ఉండాలి అని చెప్పి భగవంతుని గురువుని తలుచుకునేటువంటి రాజులు, మంత్రులు, గురువులు ఉంటే వారు మిమ్మల్ని కాపాడగలరని చెప్పి హెచ్చరిక, హెచ్చరిక, హెచ్చరిక. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. రోగాలు వచ్చినా, యాక్సిడెంట్లు అయినా, ప్రపంచంలో ఏదే ప్రళయాలు వచ్చినా పాపాలకు మాత్రమే ప్రళయాలు వస్తాయి. పాపాలు తగ్గించుకుని పుణ్యమైన పనులుగాన చేసి భగవంతుని గాన ఈశ్వర సేవలో ఉంటే, గోసేవ చేస్తే, ఆవులను, దూడలను, ఎద్దులను, సాధువులను, సద్భక్తులను గాన సంరక్షిస్తే, వారికి గోచిగుడ్డలు కానీ తిండి కానీ పదో పరకో కానీ ఇస్తే మీరు బాగుపడతారు. ఎవరైనా సరే, ఏ జాతి వాడైనా, ఏ నీతి వాడైనా, ఏ భాష వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ కాలం వాడైనా, ప్రపంచమంతా కూడా ఈశ్వరుడు ఒక్కడే దిక్కని తెలుసుకునేదే మహామంత్రమై ఉంటుంది, మహాబుద్ధి ఉంటుంది. The good man అంటే అర్థమైన ఈశ్వరుడు ఒక్కడే, వాడే మన ప్రాణము.
మన బుద్ధే మనకు దేవత సాక్షాత్తమ్మ. మనము తినేటువంటి తిండి సాత్వికాహారం, సౌమ్యాహారం, న్యాయార్జితమై ఉంటే అది సాక్షాత్ అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి జ్ఞానం చ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వర బాంధవా శివభక్తా చ త్రైలోక్యం భువనత్రయం. ఈశ్వరుని కృప. మీరు తినింది అరగవాలంటే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత అనేటువంటి శ్లోకాన్ని గుర్తుపెట్టుకోండి. లేదంటే మీరు తింటే అది జీర్ణం కాకుండా అదే మీకు చావు వచ్చి మృత్యుగా చనిపోతారు. మీరు బతకాలంటే భక్తి ఉండాలి. అప్పుడు మీరు తినింది అరుగుతుంది, మీరు చెప్పింది జరుగుతుంది, మీకు నిద్ర పడుతుంది, మళ్ళీ నిద్రలోంచి లేచి బతకగలుగుతారు. హరహర మహాదేవ్. భిక్షం పెట్టండి. ధర్మ భిక్ష తదైవచ, ధర్మమే తదైవచ, ధర్మమే ఈశ్వరుడు. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైరహమిత్యేవ విభావయేద్భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురుంటాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సచరచాప పాశాంకుశాం అంకుశ రూపిణీం దారిణీం అనుగ్రహ ప్రసాదినీం లలితాదేవి పరేత్పరాం అంబికాం. అరే, ఈశ్వరుని కృప గొప్పది, ఈశ్వరి కృప చాలా గొప్పది. శివ భవాని, ఈశ్వర ఈశ్వరి అనబడేటువంటి దివ్యశక్తులు ఈ సృష్టికి మూలమై ఉంటుంది. సమయాన్ని మనం కొనలేంది, సమయాన్ని మనం తీసుకోలేంది, సమయాన్ని ఇచ్చిపుచ్చుకోలేంది. అది గురుముఖేణ భక్తితో సమయపాలన చెయ్యవాలి. ఆ గురువును, గురు పరంపరను గురిగా అర్థమైన బుర్రలో పెట్టుకుని, గుండె లోపల పెట్టుకుని, జాగ్రత్త అయిన దృష్టితో చూస్తూ, జాగ్రత్త అయిన వినికిడితో వింటూ, జాగ్రత్త అయిన మాటలు మాట్లాడుతూ, జాగ్రత్త అయిన పనులు చేస్తూ గురు పరంపరగా ఏది చేసినా అది యశస్సు, అంటే జన్మ జన్మల సార్థకత ఏర్పడుతుంది. అట్లా సమయము అనేటువంటి దాన్ని కానీ ఎవడు తింటాడో వాడికి యమధర్మరాజు అనేటువంటి సమయం అటాక్ అయిపోతుంది. కాబట్టి దేశ దేశాలు విరోధం ఉంది, రాజ్య రాజ్యాలు విరోధం ఉంది, రాష్ట్ర రాష్ట్రాలు విరోధం ఉంది, భాష భాషకు విరోధం ఉంది, జాతి జాతికి విరోధం ఉంది, ప్రతి జీవకోట్లకు జీవరాశులు కూడా విరోధం ఉంది. విరోధం లేనిది ఏదైనా ఉంది అంటే మన ఆత్మావలోకన చేసేటువంటి పరబ్రహ్మ సాక్షాత్కారమైనటువంటి పరమేశ్వర రూపాలకు మొగంలో లక్షణం ఉండేటువంటి వారికి మాత్రమే ఈ సమైక్యత భావన ఉంటుంది. సుహృత్ మిత్రత్వం, సహభ్రాతృత్వం అంటే స్నేహితులుగా కానీ, అన్నతమ్ములుగా కానీ, ఒక తల్లి బిడ్డలుగా కానీ ఒకరినొకరు చూసుకునేటువంటి పద్ధతి ఎప్పుడు ఎక్కడ వస్తుంది అర్థమైన గత జన్మ జన్మలుగా అంటే తల్లిదండ్రులు తాత ముత్తాతల నుంచి ఆ సంప్రదాయం రావాలి.
చిక్కింది దొరికింది దొరికినట్టు దోచేయడము, తినేయడము, నువ్వెంత నేనెంత అని చెప్పి పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడటము చాలా కఠినంగా ఉంటుంది. ఇప్పుడైతే 2025 సంవత్సరం అర్థమైన not not సెంచరీలు పోయినాయనుకుంటా. ఇప్పుడు ఏమరా వచ్చిందంటే దండిగా మొబైల్ వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి, వీసీఆర్లు వచ్చినాయి, టేప్ రికార్డులు వచ్చినాయి, రకరకాలైనటువంటి ఒక తరహా అనరాదు కానీ వస్తు పరిస్థితి ప్రపంచం వచ్చేసింది. అంటే గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచం ఎక్కడికి పోతా ఉంది అంటే బాంబులు తయారు చేసి దేశాలు ఇక్కడ కూర్చుని ఇక్కడ మీట నొక్కితే ప్రపంచ దేశాలు చంపేటువంటి ఒక తరహా టెక్నాలజీ నేర్చుకున్నారు తప్ప మీ దగ్గరకు వచ్చి ఆకలిని కడుపు మండితే అర్థమైన గంజి పోసేటువంటి యొక్క బుద్ధిని మీరు నేర్చుకోలేదు. గంజికి కావాల్సినటువంటి ఒక తర ధాన్యాన్ని, దవసాన్ని, దానాలను దాన్ని పంట పెట్టేటువంటి పద్ధతి మీరు తెలుసుకోలేరు. గాలిని కానీ, నీళ్లును కానీ, భూమిని కానీ, ఆకాశాన్ని కానీ, ప్రాణాన్ని కానీ మీరు తయారు చేసేటువంటి పద్ధతి మీరు నేర్చుకోలేరు. ల్యాబొరేటరీ లోపల మీరు గ్యాస్ లాంటిది సిలిండర్ తయారు చేసుకుని ఏసీ రూముల్లో కూర్చుని బాగా బలిసి తెగదొబ్బి తినేస్తే అర్థమైన ఏం మంచి జరిగిందిరా? కష్టం కష్టం నాయనరా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. తిండి గింజలు సంపాదించాలి, బట్ట సంపాదించాలి, బుద్ధి సంపాదించాలి, వేదాన్ని మంత్రాలను కూడా అర్థమైన పునికి పుచ్చుకునేటువంటి గురువులను సంపాదించాలి. Old is gold. పెద్దవారిని మనం కాపాడుకోవాలి. అంటే యూత్ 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 అంటే ఎక్కడొస్తుంది యూత్ అంటే వయసులో ఉండేటువంటి వారు భార్యాభర్తలు కలకపోయినా పెద్దవారు ఆ భార్యాభర్తలకు అంటే తల్లి తండ్రి బిడ్డకు పెళ్లి చేస్తే కూతురు కానీ కొడుకు కానీ వాళ్ళని ఆశీర్వదించి కాపురం చేయించలేకపోయినా అర్థమైన హిందువుల బిడ్డలు కానీ లేకుండా చచ్చిపోతున్నారు. మీరో బిడ్డలు కనేది, మీరా బిడ్డలను సాకేది. అర్థమైన దండిగా బిడ్డలు కనండ్రా కనండ్రా అంటే అన్యాయంగా కాదు, సక్రమంగా పెళ్లిళ్ళు చేసుకుని సక్రమంగా భార్యాభర్తలు సుఖంగా వండుకుని ఆనందంగా బిడ్డలు కని వాళ్ళకు ఐశ్వర్యమైనటువంటి అర్థమైన ఆనందమైనటువంటి వేద మంత్రాలను చెప్పించండి, ఉపనిషత్తులను చెప్పించండి. నాకు రిచ్ తగ్గిపోయింది, నాకు ఫాలో తగ్గిపోయింది అని నేనైతే చెప్పడం లేదు. కానీ మీకు ఆయుస్సు బాగుంటే, అదృష్టం బాగుంటే నా యొక్క వాణి అంటే మాటలు వింటారు, మీరు నలుగురికో 10 మందికో పంచుకుంటారు, మీరు బాగుపడి మీ వారిని కూడా బాగు చేసుకుంటారు. ఎన్నిసార్లు నోరు కొట్టుకున్నా, ఎంత శీర్షాసనాలు వేసి తల్లకిందలుగా తపస్సు చేసి యోగాలు చేసినా, ఎటువంటి స్వామీజీలను ఎటువంటి ఒక తరహా శక్తివంతులను మీరు కలుసుకున్నా, ప్రపంచం లోపల అర్థమైన ఒక్క సెకండ్ అంటే రెప్పపాటును కూడా వెనక్కి తేలేరు, రెప్పపాటును కూడా ముందకు తోయలేదు, అంటే ముందరికి తోయలేరు. అంటే మీరు స్పీడ్గా తోసేయలేరు, నిదానంగా కూడా దాన్ని ఆపలేరు, వెనక్కి తీసుకురాలేదు. ఏదైనా ప్రపంచంలో ఉంటే సమయం, ఆ సమయమే ఆదిశక్తి అయినటువంటి లలితా పరభట్టారిక అయి ఉంటుంది. అటువంటి లలితా పరభట్టారికను మనసా వాచా కర్మని తలుచుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా ఏమో చేయాలంటాడు, ఏమీ చేయలేకపోతాడు, ఏమేమో చేసినానంటాడు. మళ్ళీ మూర్ఖుడుగా అనరాదు కానీ అర్థమైన రాజు నుంచి పేదల వరకు, ఓనామాలు రాని వాడి నుంచి ఒక తరహా విద్యావంతులు అందరూ పీఠా మఠాధిపతి అనరాదు కానీ అర్థమైన పెద్ద పెద్ద పీఠాధిపతులు మఠాధిపతులు కూడా నేనేం చెయ్యాలి సృష్టికి అనేటువంటిది మర్చిపోయి, అథవా నేను ఒక పీఠాధిపతిని, నేను ఇది చెయ్యకూడదు, అది చెయ్యకూడదు, ఇదే చెయ్యాలి, అదే చెయ్యాలి అంటే అనేటువంటి పద్ధతి కాదు లెక్క. అంటే సమయం అనేది, టైం అనేది అర్థమైన సాక్షాత్ ఆదిశక్తి లలితాదేవి. ఈ లలితాదేవి చూడు, పిప్పీలికాది బ్రహ్మాండమంతా కూడా ఒకటిగా ఉంది. పిప్పీలికాది బ్రహ్మాండమంతా అంటే గాలిలో ఉంది, మట్టిలో ఉంది, ధూళు దుమ్ములో ఉంది, భూచరాల్లో కానీ, జలచరాల్లో కానీ, వాయుచరాల్లో కానీ, ఆకాశంలో కానీ, సప్త సముద్రాల అవతల కానీ, సప్త సముద్రాల లోపల కానీ, సప్తలోకాల పైన కానీ, సప్తలోకాల కింద కానీ, ప్రపంచంలో సృష్టి లోపల అర్థమైన సర్వం తానైనటువంటి శక్తి దేవత లలిత. ఆ లలితాదేవిని ఒక్కసారి తెలుసుకుందాం. అందరికీ తెలిసిన మంత్రమే. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళీస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేత్ అంబికాం. ఒక శ్లోకం. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిస్తూ బాగా లోతుగా అవగాహనగా గమనించండి నాయనలారా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ప్రపంచంలో కొనలేనిది సమయము. సమయాన్ని వృధా చేసేవాడు ఎవడైనా దుర్మార్గుడే, పాపిష్టి, నీచ నికృష్టుడే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.